హాయ్ గాయ్స్, ఈరోజు
నా బర్త్డే అయింది కదా,
నా బర్త్డే కదా,
నాకు గిఫ్ట్స్ వచ్చాయి.
నాకు గిఫ్ట్స్ వచ్చాయి.
ఏమేమి వచ్చినాయి నీ గిఫ్ట్స్? చూపిస్తావా? ఒక్క నిమిషం చూపిస్తావా? చూడనా?
ABCD.
ఏబిసిడీలు.
ఇంకా ఇదొక పేపర్.
ఇదొక గిఫ్ట్. పేపరా?
ఫోటో.
ఎవరుండ్రు ఆ ఫోటోలు? మంచిగా పెట్టు చూద్దాం ఎవరుండ్రు.
నేను.
మంచిగా చూపించు. ఊపకు ఊపకు, మంచిగా చూపించు. ఓకే, అది పక్కన పెట్టేసి.
ఇవన్నీ పోయాను. ఇది పోయింది.
ఇది ఒక గిఫ్టా?
ఇది.
ఓ, నీకు మేకప్ కూడా వచ్చినాయా?
నీ చెప్తా మమ్మీ.
చెప్పు మమ్మీ జల్లి. ఓపెన్ చేసి చూపించు. అన్నయ్య హెల్ప్ తీసుకోరాదు.
నాని.
ఇది నాని ఇచ్చిందా?
చూడండి.
Wow.
Circle circle alive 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 circle.
Okay, తర్వాత పౌడర్.
తర్వాత గిరి వచ్చింది.
గదేంటిది తెలియదు, కానీ మేకప్ కిట్లు అయితే కావాలి.
Purple, pink, powder. ఇగోండి, గీర వచ్చేసింది.
ఏమేమి లిప్స్టిక్లు ఉన్నాయి చూపించు ఒకసారి, దగ్గరికి చూపించవా? లిప్స్టిక్ చూస్తాను.
Pink, purple, brown.
ఆ, Okay, ఇది నాని ఇచ్చిందా నీకు?
అవును.
పక్కన పెట్టేసి ఇంకోటి చూపించు. అవి తర్వాత పెట్టుకుందిలే పక్కన. అది అదెవరు ఇచ్చిర్రా?
చెప్తా ఆగు, చూపి.
చెప్పవా?
పెద్ద అత్తయ్య.
పెద్ద అత్తయ్య.
చూడండి.
ఓ.
ఇగో బెస్ట్.
కిందికి కిందికి పెట్టు కొంచెం.
ఇగో ఎన్ని ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. అవన్నీ ఎక్కడెక్కడ వేసుకోవాలి? ఏం తెలియదా నీకు?
ఇగో షీషా.
షీషా ఏది చూపించు. షీషా ఎట్లుంది? వావ్, చిట్టి షీషా.
ఇది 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 ఇది.
ఓకే, ఇంకేం చూపించా ఒకసారి.
ఇగో.
ఒక చిన్న బ్రష్ కూడా వచ్చిందా?
వచ్చేసింది.
ఇది ఒక్కసారి నీ బ్రష్ చూపి. ఇంత చిన్న ఈ బ్రష్ ఎంత చిన్నగా ఉంది ఈ బ్రష్. పట్టుకో, అలా సైడ్కి పెట్టుకో. రేపు మంచిగా చేసుకుందాం. స్కూల్ నుంచి వచ్చినాక చేసుకో, సరేనా? బాగుందా నీకు రెండు మేకప్? గిఫ్ట్ ఎవరు ఇచ్చారు నీకు?
ఎవరి ఇచ్చినా చెరి బాబా ఇచ్చిండు.
చెరి బావ ఇచ్చిండా? ఈ ఏబిసిడీలు ఎవరు ఇచ్చారు?
చెరి బాబా.
ఇది కూడా చెరి బావనేనా? కానీ మనం మనసు ఆగలే కదా, ఎమ్మటే ఓపెన్ చేసినాం కదా. అన్నీ ఓపెన్ చేసి మొత్తం ఒకసారి చూసుకుంది అన్నీ.
చూడండి ఎంత.
మ్యాగ్నెట్ ఉంది కదా వెనకాల, చూపించు చూపించు ఒకసారి. చుంబక్. సరే, అది పక్కన పెట్టేసేయి. ఏబిసిడీలు పక్కన పెట్టు, ఇది కూడా పక్కన పెట్టేసి ఇది ఓపెన్ చేసి చూపించవా, ఏముందో చూద్దాం.
కత్తెర.
చిట్టి, స్టిక్కర్స్ అన్ని తీసినావా?
తీసిన.
చూపి ఒకసారి. ఇక్కడ నుంచి ఓపెన్ చేయి. అట్లా కాదు, అట్లా. ఇది ఓ అమ్మ, ఇది కూడా మేకప్ లేరా నీకు? ఏదో జ్యువెలరీ బాక్సా? చూద్దాం.
చూద్దాం.
ఏది, ఏముంది ఇలా? చేయి చేయి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకే, బాక్స్ పట్టుకో పట్టుకో.
ఇదేమో తెలియదు.
తీ. తీ తీ, అది పైకెత్తు. ఓకే, అచ్చా, దాని డక్కనది. ఇందులో నీకు చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకోవడానికి, ఓకేనా? క్లిప్పులు అవి వేసుకోవడానికి. బాగుందా ఇది? మొత్తం ఓపెన్ చేసి చూద్దాం. ఇక్కడ ఇక్కడ ఈ స్టిక్ బాగుంది. డక్కన్ దీని డక్కన్ ఓపెన్ చేయి. ఇక్కడ ఉంది స్టిక్కర్, ఇక్కడ ఇక్కడ. అన్నయ్య చూడు ఎట్లా చూస్తుండవు, ఎందుకు అట్లా చూస్తున్నావు? ఏది చూపించుకోవడానికి మంచి ఫ్లవర్ కూడా ఇచ్చిర్రు. చూద్దాం. ఇవా ఇడబెట్టు, జాగ్రత్త, ఇది పగిలిపోతుంది. ఆ తప్పు. దీనిపైన మంచి ఫ్లవర్ చూడు. చూద్దాం, ఆగురా. చేది చేది.
ఇప్పుడు ఇంకొక చూపిస్తాను.
చూపించు. డక్కన ఓపెన్ చేయి. ఆ సీసా చూపించు. Okay okay. Vaishu, నీ గిఫ్ట్ అని నచ్చినాయా నీకు? అన్నిట్లలో ఏది మంచిగా నచ్చింది?
ఇది నచ్చింది. ఇది నచ్చింది. ఇది నచ్చింది. ఇది నచ్చింది.
అన్నీ నచ్చినాయి అని రాదు.
అన్ని నచ్చింది.
అన్నీ నచ్చినాయా? ఓకే, మరి thanks చెప్పు అందరికి.
Thanks. Like, share, subscribe.